ఈ సంవత్సరం కూడా గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా, సాంప్రదాయబద్ధంగా, కనుల విందుగా కళాకారుల చేత జరుగుతుంది. ఈరోజు పెద్ద ఊరేగింపు, షిరిడి సాయిబాబా ఉత్సవ విగ్రహాలను పురవీధుల గుండా ఊరేగిస్తూ రేపటి రోజు గురు పౌర్ణమి వేడుకలు చాలా ఘనంగా జరుగుతాయి. దాదాపుగా కొన్ని వేల మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ప్రత్యేకత ఏమంటే వేణుగోపాల్ నగర్ షిరిడి సాయిబాబా దేవాలయంలో రేపటి రోజున బంగారు కిరీటాన్ని బాబాకు అలంకరిస్తారు. ఇది చాలా గొప్ప విషయం. దాదాపు అరవై లక్షలతో తయారు చేసినటువంటి ఆ బాబా విగ్రహాన్ని, ఆ కిరీటాన్ని, బంగారు కిరీటాన్ని రేపటి రోజు.
సద్గురు సాయినాథ మందిరం యందు గత ఇరవై సంవత్సరాలుగా రంగరంగ వైభవంగా కళాకారులు తెలంగాణ, కర్ణాటక, ఆంధ్ర నుంచి కళాకారులు రావడము ఎక్కడ లేని విధంగా సద్గురు సాయినాథ మందిరంలో ఈ కళాకారుల్లో ఉత్సవం జరుగుతుంది. అలాగే రాయలసీమలో ఎక్కడ లేని విధంగా స్వామివారి బంగారు కిరీటం అలంకరించారు. ఆ స్వామివారి బంగారు కిరీటము దాదాపు రాయలసీమలో ఎక్కడా లేదు. బంగారు పూతతో ఉన్నది కానీ బంగారు కిరీటం ఉండేది కేవలం సద్గురు సాయినాథ మందిరంలోనే. మొట్టమొదటిసారిగా దీన్ని దాతల నుంచి ప్రతి ఒక్క దాత కూడా చందాదారుడుగా మూడు వేలు శాశ్వత పూజతో వచ్చి ప్రతి ఒక్కరు కూడా చందాదారుడుగా చేసి ఆరు సంవత్సరాలు కష్టపడిన దానికి ఈరోజు ఈ బంగారు ఆలయ కమిటీ వారంతా సాయి కృషి కృషి ఫలంతో ఈ కార్యక్రమం విజయవంతమైంది. అలాగే మా ప్రెసిడెంట్ గారు రంగనాయకులు గారు, సెక్రటరీ రామకృష్ణ గారు, ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షుడు రవికాంత్ రమణ గారు, రంగనాయకులు గారు, మన మహాలక్ష్మి రమణ గారు, జయప్రసాద్ గారు, గుండాలయ్య గారు, అలాగే వేణు గారు, వీళ్ళందరూ ఆలయ కమిటీ వాళ్ళు, వేణు వెంకటస్వామి గారు, వీళ్ళంతా ఆలయ కమిటీ వారు ఎంతో కృషి బలమే ఈరోజు ఇంత విజయవంతమైంది. దీనికి రేపు అన్నదాన కార్యక్రమం కూడా దాదాపు పదివేల మంది పాల్గొంటారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం కావాల్సిందిగా సద్గురు సాయినాథ్ మందిరం మరీ మరీ వేడుకుంటున్నాం.
జరిగి ఇరవై సంవత్సరంలో దాటింది. ఇరవై సంవత్సరం తర్వాత కూడా ఈ కమిటీ మెంబర్స్ వేణుగోపాలంలో ఎటువంటి సమస్యలు లేకుండా దిగ్విజయంగా కలిసికట్టుగా ఐకమత్యంతో ఈ ఉత్సవాలు ఈ గుడిని నిర్విఘ్నంగా నడపగలుగుతున్నారు. ముందు ముందు కూడా అనంతపురం జిల్లాలో కూడా ఈ మన ఈ సాయిబాబా టెంపుల్ను అభివృద్ధి చెంద చేయాలని ఆ, దృఢ నిశ్చయంతో ఈ కమిటీ మెంబర్స్ అందరూ పనిచేస్తున్నారు. ఆ సంద ఆ ఫలితంగానే రేపు ఇరవై సంవత్సరాల తర్వాత మా సాయినాథ్ సద్గురు సాయినాథ్ మహారాజు గారికి బంగారు కిరీటాన్ని అలంకరణ కూడా జరగబోతుంది. అదేవిధంగా ఈ సంవత్సరము మా ఊరేగింపు ఎలా ఉందంటే సాంప్రదాయబద్ధంగా హిందూ సాంప్రదాయం ప్రకారము ఈ ఉత్సవం ఊరేగింపు జరుగుతూ ఉంది. భక్తులందరూ పాల్గొని ఈ దిగ్విజయంగా ఈ సాయినాథ్ ఉత్సవాన్ని నిర్విఘ్నంగా ఉత్సవ విజయవంతంగా చేయాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాను.